Hello friends, welcome to PadmaNadimintiTales. ఇవాళ ఏంటంటే మనం మాట్లాడుకునేది 60+ తర్వాత మన గౌరవాన్ని మనం నిలుపుకోవాలా, మన పిల్లల వల్ల నిలుపుతుందా, చుట్టుపక్కల వాళ్ళు నిలుపుతుందా, ఎవరి వల్ల నిలుస్తుంది, ఎలా ఉంటుంది అసలు గౌరవం, ఎందుకు మనం నిలుపుకోవాలి, దీని గురించి మాట్లాడుకుందాం. ఇది గౌరవం మనం నిలుపుకోవాలా పిల్లల వల్ల, పిల్లలు పెద్ద పెద్ద చదువుతారా, ఇలా ఇవన్నీ కూడానండి వీడియోలో వివరంగా చెప్పాను. స్కిప్ చేయకుండా వినండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.
60 తర్వాత మనం ఒక ప్రశ్న వేసుకోవాలి మనకి మనమే. ఏమని? గౌరవం మన పిల్లల వల్ల మనకు వస్తున్నదా, మన వల్లే మనకు వస్తున్నదా, లేకపోతే ఇంకెవరి వల్లన్నా వస్తున్నదా? మన గౌరవ విలువలు ఎలా ఉంటున్నాయి మనకి అన్నది మనకి మనం ముందు ఒక ప్రశ్న వేసుకోవాలండి. చాలామంది ఏమనుకుంటాం, మన పిల్లల వల్ల వస్తుంది, మన కొడుకు బాగా సెటిల్ అయిపోయాడు, మంచి పేరు వస్తుంది, గౌరవం వస్తుంది, మన పిల్ల సరే సరే మంచిగా మంచి ఉద్యోగం చేస్తూ మంచి అల్లుడు దొరికాడు, మంచిగా సంతోషంగా ఉంది పిల్ల, దానివల్ల గౌరవం వస్తుంది, ఉంటే మనకు గౌరవం వస్తుంది, ఇలా రకరకాలుగా చాలామంది అనుకుంటూ ఉంటాం. ఇది కామను. ఇది నిజమా? వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, నిజమేమిటో మీకే తెలుస్తుంది. మీ మనసులో నిజం కూడా బయటకు అప్పుడు వస్తుంది. పిల్లల వల్ల గౌరవం వస్తుంది, ఇది తాత్కాలికమే, నిజమే, అది తాత్కాలికమే. ఇప్పుడు చూస్తారు పిల్లలు, ఎప్పుడు రేపొద్దున పొజిషన్స్లోకి హై పొజిషన్లోకి వెళ్తున్న కొద్దీ వాళ్ళు చాలా బిజీ అవుతారు. అప్పుడు మనని చూడడం కొంచెం తగ్గుతూ ఉంటుంది, బిజీ జీవితం అయిపోతుంది. అప్పుడు గౌరవం తగ్గిపోతుందా మనకి పిల్లలు చూడకపోతేను? గౌరవం వాళ్ళతోనే పోతుందా? నిజమండి, పిల్లలను మన బాధ్యత. గౌరవాన్ని మన విలువని పెంచేందుకు వాళ్ళేం గ్యారంటీ కాదండి. నిజమైన గౌరవం ఎక్కడి నుంచి వస్తుందంటే తర్వాత మన ప్రవర్తన, మన మాట, మనం ఉండే లివింగ్ స్టైలు, వీటి వల్లే మన గౌరవం మనకు పెరుగుతుంది, మనం పెంచుకోగలుగుతాం మన విలువలను కూడాను. ఇతరులతో ఎలా మాట్లాడుతున్నాం, దీన్ని బట్టి కూడా మన గౌరవం పెరుగుతుంది. కోపం నియంత్రించుకోగలుగుతున్నామా? కోపం వచ్చేసింది గై గై గమని అరుస్తున్నామా? కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటున్నామా? అది ఆలోచించాలి. ఇతరులతోటి మనం మాట్లాడే విధానం బట్టి కూడా అని చెప్పాను కదా, ఎలాగంటే ఎంత సాత్వికంగా ఎంత మెల్లిగా మాట్లాడితే మన గౌరవం ఉంటుంది. కసిన్నట్టు, తిట్టినట్టు, చికాకు పడుతున్నట్టు వాళ్ళని చిన్న చూపు చూసి మాట్లాడామనుకోండి, మన గౌరవం కోల్పోతాం. కాబట్టి మన మాట తీరులో ఫస్ట్ పాయింట్. రెండోది మన గౌరవం, మన కోపాన్ని ఎంత నియంత్రించుకుంటే అంత విలువ పెరుగుతుంది మనకి.
మూడోది ఏంటంటే అక్కడ మనకు అవసరం లేని విషయాలు జరుగుతూ ఉంటాయి. మన పిల్లల దగ్గర అవ్వచ్చు, బయట అవ్వచ్చు, సొసైటీలో అవ్వచ్చు, ఫ్రెండ్స్ దగ్గర అవ్వచ్చు, మన ఏజ్ వాళ్ళ దగ్గర అవ్వచ్చు, మనకన్నా చిన్నపిల్లల దగ్గర అవ్వచ్చు, ఎక్కడైనా కూడా మనకు అవసరం లేని విషయం అది. అప్పుడు మనం కల్పించుకొని మాట్లాడకూడదు. మనకు అవసరం లేని విషయం కదా, వదిలి, అక్కర్లేదు మనకి ఈ విషయం అని వదిలేయాలి తప్ప దానిలోని మనం తలదూర్చి అక్కర్లేని విషయాలు మాట్లాడి ఈ వీళ్ళకి ఎందుకు ఈ అక్కర్లేని విషయాలు, మన విషయం వాళ్ళు ఎందుకు కల్పించుకుంటున్నారు అని అవతల వాడితో చీ అనిపించుకోకూడదు అనమాట. ఇప్పుడు ఆటోమేటిక్గా మన గౌరవం మన విలువ పెరుగుతాయి. తర్వాత ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన విషయం, మన గౌరవాన్ని మన విలువని ముందు మనం గుర్తించుకొని మనం పెంచుకోవాలి. మనం ఎప్పుడూ నా ఆత్మన్యూన్యతతో ఉండకూడదు, మనని మనం కించపరుచుకోకూడదు. నా జీవితం ఇంతే, నా బతుకింతే, నాకు ఇలాగే, నాకు ఇలాగా, నాకే అని తృప్తి లేని మాటలు మాట్లాడకండి. ఎంతుంటే అంతలో తృప్తిగా ఉండడం మొదలెట్టామనుకోండి, అవతల వాళ్ళు అనుకుంటారు వీళ్ళకి ఏమున్నా లేకపోయినా ఎంత ఆత్మగౌరవంతో ఎంత తృప్తిగా ఎంత హాయిగా బతుకుతున్నారు అని మన గౌరవాన్ని ఇవ్వడానికి విలువ ఇవ్వడానికి వాళ్ళు చూస్తారు. గౌరవం తగ్గించే అలవాట్లు కూడా చెప్తాను. ముందు అసలు ఈ గౌరవం ఎలా పెంచుకోవాలనేది చెప్పాను. ఎలాగా? మన మాటలు బట్టి, మన చేతలు బట్టి. నువ్వు చిన్నపిల్లల చిలిపి చేష్టలు చేయడం అది చేయకూడదు. మూడోది మన డ్రెస్సింగ్ బట్టి. మన డ్రెస్సింగ్ కూడానండి, మనం కొంత వయసు వచ్చాక ఏ వయసుకు తగ్గట్టు బట్టలు ఆ వయసులో వేసుకోవాలనేవారు పూర్వం. డ్రెస్సింగ్ కూడాను మనం వేసుకునే బట్ట, మనం వేసుకునే బొట్టు, కట్టు బొట్టు అంటారు. అందుకనే ఇవి ఎప్పుడైతే నీట్గా ఉంటాయో అవతల వాళ్ళు మనం చూడగానే అయ్యో వీళ్ళు పెద్దవాళ్ళు అని రెండు చేతులెత్తి నమస్కరించి గౌరవించే విధంగా మనం ఉండాలి. మన డ్రెస్సింగ్ అయినా మన కట్టు బొట్టు ఏదైనా కూడా అవతల వాళ్ళు చూడగానే అబ్బా వీళ్ళు ఎంత గౌరవంగా ఉన్నారు, ఎంత బాగున్నారు, ఎంత డిగ్నిఫైడ్గా ఉన్నారు, ఎంత డిగ్నిటీగా ఉన్నారు అని రెండు చేతులే జోడించి వాళ్ళంతట వాళ్ళే వచ్చి నమస్కరించి హలో అమ్మా, ఎలా ఉన్నారమ్మా, నమస్కారం అమ్మా అని చక్కగాను షేక్ హ్యాండ్లు ఇచ్చేసుకుంటూ ఎవరికి పడితే వాళ్ళకి షేక్ హ్యాండ్లు ఇచ్చేయడం ఇది కాదండి, రెండు చేతులు ఎత్తి నమస్కారం చేయడం. అది మన యొక్క విలువని మన గౌరవాన్ని పెంచుతుంది. మన సాంప్రదాయం పద్ధతిలో మనం ఉండాలి కొంత వయసు వచ్చాక. భారతీయులందరికీ ఇది అన్నమాట. మన గౌరవాన్ని మన విలువని పెంచుకోవాలంటే కోపం ఒకటి. అస్తమానం కోపం పడితే మీ చుట్టుపక్కల ఎవరుంటారండి? చిన్నపిల్లలు వాళ్ళు పడితే వాళ్ళు రేపు ఎవ్వరూ భరించరండి. ఆ కోపానికి ఎంత దూరం ఉంటే అంత విలువను మనం పెంచుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి కోపానికి దూరంగా ఉండడం అంటే వస్తుంది కోపం రాదా అసలు ఈ వయసులోనే కోపం వస్తుంది. ఎందుకంటే మన చేతకానితనం అనమాట. ఏ పని చేసుకోలేకపోతే వాళ్ళు ఎవరికో చెప్తాము, వాళ్ళు చెయ్యరు, వాళ్ళ మీద అరుస్తాము, ఏంటి ఇలా చేస్తున్నావు అలా చేస్తున్నావు, ఎన్నాళ్ళైంది నీకు పని చెప్పని అరుస్తాము. దానివల్ల నష్టపోయేది ఎవరు? మనమే. నాయనమ్మ ఎప్పుడు ఇలాగే అంటుంది, ఈ నాయనమ్మకి ఏ పని చేయకూడదు అనేసి చెయ్యరు. తాతకైనా నాయనమ్మకైనా పెద్దవాళ్ళకి ఎవరికైనా. అదే లేదమ్మా నాకు చేత కావట్లేదు కదమ్మా, కొంచెం చేసి పెట్టమ్మా, నాకు కొంచెం పని అర్జెంట్ అమ్మా అని రిక్వెస్ట్ చేసామనుకోండి, బతిమాలేమనుకోండి, వాళ్ళకి జాలేస్తుంది.
పాపం వీళ్ళు చేసుకోలే కదా మన అడుగుతున్నారు పెద్దవాళ్ళు, చేసి పెడదాం. నోట్లతో మంచిగా ఉన్నాం అనుకోండి, వాళ్ళు మనకి రేపొద్దున్న నిలబెట్టి సాయం చేయడానికి ఎంతో సహాయం ఉంటుంది. అందుకేనండి పెద్దవాళ్ళకి అపార్ట్మెంట్స్ చాలా సుఖం అనుకుంటాం. వాచ్మెన్ దగ్గర నుంచి కూడా ఇరుగు పొరుగే కాదు, మనకు అపార్ట్మెంట్స్లో ఉంటే వాచ్మెన్ ఉంటారు. మనం బాగా మాట్లాడమనుకోండి, ఆ వాచ్మెనే వచ్చి మనకి అమ్మ అమ్మ అని చేస్తాడు. వాడిని కసురుకుంటూ చికాకు పడుతూ కోపంగా ఉన్నాం అనుకోండి, వాళ్ళు కూడా మన దగ్గరికి రారు. మనం పిలిచామనుకోండి, వస్తున్నానమ్మా అంటారు. ఒక గంటకో 2 గంటలకు వస్తారు. మన ఎమర్జెన్సీ అయిపోవచ్చు, లేదా రాకపోవచ్చు, బయట ఉన్నానంటారు, ఏదో చెప్తారు. కాబట్టి ఎప్పుడూ కూడానండి కోపం తగ్గించుకోవాలి. నోరు మంచి ఉంటే ఊరు మంచి చేసుకుంటూ మనం జీవితాన్ని సాఫీగా నడిచేటట్టు చూసుకోవాలి. అంతే. గౌరవం తగ్గడానికి, మన విలువ తగ్గడానికి చాలా ముఖ్య కారణాలు ఒక 3-4 చెప్తానండి. ఫస్ట్ది ఏంటంటే తెలిసిన, నెగిటివ్గా మాట్లాడడం మనకి చాలా అలవాటు వస్తుంది. ఎందుకు అంటే మనం అన్నీ కూడాను ఏదనంటే మనం అనుభవస్తులం, మమ్మల్ని అడిగి చూడండి అండం, కానీ అనుభవస్తులు ఒకటే కాదండి. ప్రతి విషయం పిల్లలు ఏదో చేస్తూ ఉంటారు, చేద్దాం అనుకుంటారు, ఇల్లు కొనుక్కుందామనో, జాగా కొనుక్కుందామనో, కారు కొనుక్కుందామనో, ఏమి లేదో ఒక వస్తువు కొనుక్కుంది, ఏదో ఒకటి వాళ్ళు కొనుక్కుందాం అని చెప్తే ఫస్ట్ మనం అంటాం సంతోషం రా కొనుక్కోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి అంటే అక్కడ పిల్లలు కూడా మన ఎంతో చక్కగా చూస్తారు. పిల్లలే కాదు పక్క వాళ్ళైనా ఎవరైనా సరే. అదేను మనం ఒరే ఆ జాగా కొంటున్నావు, దాంట్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా, ఆ ఇల్లు కొంటున్నావు వాస్తు బాగుందో లేదో, లేదా ఇదివరకు ఆ ఇంట్లో అమ్మిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఉన్నారో అడుగు, ఇలా రకరకాలుగా నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటాం చూసారా. ఆ నెగిటివ్గా మాట్లాడగానే పిల్లలకి చిర్రుమని కోపం వస్తుంది. ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడతారు, మీరు ఎందుకు మంచి ఆలోచించరు, పాజిటివ్గా ఎందుకు కాదు, మన మీద అరుస్తారు. కాబట్టి ఏం చేస్తాం, మా టైంలోని ఇలా చేసేవాళ్ళం, మా అత్తగారికి అలా చేసాము, మా అమ్మతోటి ఇలా ఉండేవాళ్ళము, మా నాన్నని ఇలా తిప్పేవాళ్ళం, ఇలా రకరకాల మా టైం మా టైం అని ఎప్పుడో జరిగిపోయిన మన చిన్నతనంలో జరిగినవన్నీ ఇప్పుడు చెప్తే ఎవరు పట్టించుకుంటారు చెప్పండి? ఎవరు ఇష్టపడరు. ఇది చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా చెయ్యరు. ఎంతసేపు కంపారిజన్ వీళ్ళకి, అప్పుడు వీళ్ళేదో చేశారు ఇప్పుడు మనం చెయ్యాలా ఇలాగలాగని వాళ్ళకి కోపం వచ్చి మన నుంచి దూరంగా ఉంటారు, మన నుంచి తప్పించుకు తిరుగుతారు, మన గౌరవ విలువల్ని తగ్గిస్తారు. పిల్లల విషయంలోని మనం అక్కర్లేని విషయాల్లో జోక్యం కల్పించుకోకూడదు. వాళ్ళు ఏవో కొంటారు, కొనుక్కుంటారు, ఏదో తిరుగుతారు, ఏదో డ్రెస్సింగ్ వేసుకుంటారు, ఏదో తింటూ ఉంటారు. వాళ్ళు హోటల్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటారు, లేదా హోటల్కి వెళ్ళి తింటారు. మనకెందుకండి? మనం ఇలా ఉన్నాం అనుకోండి, వెల్ అండ్ గుడ్. లేదు అంటే ఎందుకురా జంక్ ఫుడ్లు తింటారు, ఒళ్ళు పాడైపోతుంది, బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి, ఇలా రకరకాలుగా చెప్పామనుకోండి వాళ్ళకి కోపం వస్తుంది. మేము ఎంజాయ్ చేస్తుంటే చూడలేకపోతున్నారు వీళ్ళు, వీళ్ళకి ఎంతసేపు ఆ పప్పు అన్నం చారన్నం ఉంటే చాలు, మన కూడా అలాగే ఉండమంటారని పిల్లలు అనుకోవడం, తిట్టుకోవడం, మన విలువలు తగ్గించడం, మన గౌరవాలు తగ్గించడం, తీసేయడం. ఏంటి, వయసుని ఒక ఆయుధంలో ఉపయోగించుతాం మనం. ఎలాగంటే ఏదైనా పిల్లలు చెప్తారు, ఊరుకోరా నాకు ఇంత వయసు వచ్చి నువ్వు చెప్పేదేమిటి, నువ్వే నాకు చెప్పక్కర్లేదు, నాకున్నంత అనుభవం నీ వయసు లేదు, నువ్వు చెప్పేది ఏమిట్రా, మేము చేసుకుంటాము, నువ్వు ఇలా చెప్తావా, మేమైతే మీ వయసులో ఎలా ఉన్నాము, మీ వయసులో మీరు ఇలా ఉంటున్నారు కదా, మేము అలా ఉన్నాము, ఇలా చేసాము, అలా చేసాము, చెప్పినట్టే నువ్వు వినాలి, నేను చెప్పినట్టే నువ్వు ఉండాలి, నేను చెప్పినట్టే నువ్వు కొనుక్కోవాలి, ఇలాంటివన్నీ రెస్ట్రిక్షన్స్ మనం పెట్టకుండా ఉన్నంతకాలం మన గౌరవ విలువలు మనం కాపాడుకున్న చేతిలో ఉన్న విషయాలే కదా. మన గౌరవ విలువలు పెంచుకుందుకి మన చేతిలో ఉన్న విషయాలే ఇవన్నీ. నేను గౌరవాన్ని పెంచే కొన్ని అలవాట్లు చెప్తాను, చిన్న చిన్న అలవాట్లు. గౌరవాన్ని పెంచేది పిల్లలు కూడా మనకు విలువ ఇచ్చి పెంచేది, అందరి చుట్టూ ఎవరు చూసినా మనకు విలువ ఇచ్చేది ఏంటంటే రోజు మనం నేర్చుకునే శిష్యుడిలాగే ఉండాలి. ఏం నేర్చుకుంటామండి మనం ఇవాళ పిల్లల దగ్గర ఏం నేర్చుకుంటాం మనం? పిల్లలు ఏంటి మనకి చెప్పేది అనుకుంటాం. మొబైల్స్ ఉన్నాయి, టీవీలు ఉన్నాయి, అన్నీ కూడా నెట్లతో పనిచేసి ఉన్నాయి. మనకి ఎన్నో తెలియవు. వాడిని అడిగేదేంటి ప్రెస్ చేసుకొస్తాను అని పోకండి. పిల్లల్ని అడిగితే నేర్చుకుంటాం అనుకోండి, మన మనవలను మనవరాళ్ళను పిల్లలను అడిగామనుకోండి, వాళ్ళు కూడా సంతోషిస్తారు. ఇంత ఏజ్ వచ్చినా వీళ్ళు ఎంత ఇంట్రెస్ట్గా ఇది నేర్చుకుంటున్నారు కదా అని. పిల్లలు కూడా అనుకుంటారు, వీళ్ళకి ఇంత వయసు వచ్చినా వీళ్ళు ఇంత ఓపికగా ఇంత ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారని. మనకు ఎంతో గౌరవ విలువలు మనం పెంచడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు, మన అడుగుజాడల్లో నడవడానికి కూడా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అమ్మా నాన్న ఎలా చేస్తున్నారు కదా, మనం ఎందుకు నేర్చుకోకూడదు, మనం కూడా నేర్చుకుందాం, మనం కూడా చేద్దాం అనే ఇంట్రెస్ట్ క్రియేట్ చేసిన వాళ్ళము మనం అవుతాం. అది ఇతరుల మాట వినే ఓర్పు. ఎవరైనా ఏమైనా చెప్తూ ఉంటారు, పెద్దవాళ్ళకి చాలా ఓర్పు తక్కువ. చెప్పాను కదా, వాళ్ళు ఏదైనా చెప్తున్నారు, నువ్వు చెప్పేదేమిటి మా తెలీదా, ఎప్పుడో తెలుసు. ఇదే చాలా తప్పు. ఇలాంటివన్నీ పెట్టుకుంటే మన గౌరవ విలువలు మన మర్యాదలు మనమే తగ్గించుకున్న వాళ్ళం అవుతాం. తర్వాతది నవ్వుతూ మాట్లాడండి. ఎప్పుడు మొహం, కొంతమంది చూడండి ఎప్పుడు మొహం నవ్వు ఉండదు, ఎప్పుడు నవ్వు ఉండదు వాళ్ళ మొహాన్ని. ఇలా మొహం పెట్టి ఇలా పెట్టి అలా పెట్టి చిట్లిస్తుంటారు. మన మొహంలో ఎంత నవ్వు ఉంటుందో అంత లక్ష్మీ కళ ఉంటుందంటారు. అది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా. లక్ష్మీ కళ అంటే ఒక ఆడవాళ్ళకే కదండి, మగవాళ్ళకు కూడాను. ఇవి ఉన్నాయనుకోండి, మన వయసు ఎంత ఉన్నా సరే గౌరవం మన వెనకాతలే ఉంటుంది, మనతోటే ఉంటుంది. మన గౌరవం మన విలువ మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. గౌరవం అన్నది పిల్లల వల్ల కాదండి, మన వ్యక్తిత్వం వల్లే మనకి లభిస్తుంది. మన మాట, మన కట్టు బొట్టు, మన నడవడిక, మన లివింగ్ స్టైలు, ఇవి చూసే మనకు గౌరవం ఇస్తారు. కాబట్టి ఇప్పుడు మనం తెలుసుకుంది ఏమిటంటే 60 తర్వాత గౌరవం అన్నది మన పిల్లల చేతుల్లో లేదు, మన చేతుల్లోనే ఉంది అని లాస్ట్గా నేను చెప్పదలుచుకున్న మాట. ఇవాళ నేను చెప్పదలుచుకున్న వీడియో ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనలాంటి నలుగురు పెద్దవాళ్ళకి పంపించండి, అందరికీ పనికొచ్చేదే కాబట్టి. ఎలా ఉందో మటుకు కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. Thank you.